భద్రకాళి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గత సంవత్సరం నలభై ఫీట్ల మట్టి గణపతిని ఎల్లమ్మ బజార్లో నిర్మించాము. అదే తరహాలో ఇప్పుడు నలభై ఐదు ఫీట్ల గణపతిని నిర్మించాము. పది లక్షల మంది వచ్చే ఆలోచన ఉంది అని మేము అనుకుంటున్నాము. నిన్న ఇవాళ కలిపితే నిన్న దాదాపు ఒక లక్ష మంది పైన వచ్చారు, వీకెండ్స్ కాబట్టి. ఈరోజు ఇంకా చాలా పబ్లిక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంతేకాకుండా ఇది ఒరిస్సా నుంచి వెళ్ళి పదిహేను మందిని శిల్పీలను పిలిపించి ప్రత్యేకంగా ఇక్కడ నిర్మించాము. దాదాపు డే అండ్ నైట్ కష్టపడి ఈ రూపాన్ని తీసుకొచ్చారు. ఈ గణపతిని విజయ గణపతిగా నామకరణం చేసి బంగారు పూతతోని ఇది చేసి, అంటే ఈ సంవత్సరం మొత్తం విజయాలు కలగాలనే ఉద్దేశంతో విజయ గణపతిగా ఇక్కడ పెట్టాము. అంతేకాకుండా వేద బ్రాహ్మణులచే నిత్యం హోమాలు ప్లస్ స్వామివారికి పంచామృతాలచే అభిషేకాలు, మహాఆరతి కూడా ఇక్కడ ఉంటుంది. సెప్టెంబర్ ఆరో తారీఖున ఇక్కడ స్వామివారికి ఇక్కడే ఉన్న ప్లేసులనే ఫౌంటైన్ కట్టేసి పాలతోని మరియు నీళ్ళతోని స్వామివారికి ఇక్కడనే నిమజ్జనం చేయడం జరుగుతుంది.